ఇక ఏపీ అసెంబ్లీ స్పీకర్ గా చింతకాయల అయ్యన్న పాత్రుడు ఎన్నికయ్యారు. సీఎం చంద్రబాబు, మంత్రులు పవన్ కళ్యాణ్, అచ్చెన్నాయుడు, సత్యకుమార్ యాదవ్ కొత్త స్పీకర్ను సగౌరవంగా సభాపతి స్థానానికి తోడ్కుని వెళ్లారు. అయ్యన్నను సభాపతి స్థానంలో కూర్చోబెట్టి అభినందించారు. నీతి నిజాయితీకి అయ్యన్న మారుపేరుగా నిలిచారన్నారు CM Chandrababu Naidu.
AP assembly కొత్త స్పీకర్గా టీడీపీ సీనియర్ నేత చింతకాయల అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మేరకు ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రకటన చేశారు. ఆ తర్వాత CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రులు అచ్చెన్నాయుడు, సత్యకుమార్ అయ్యన్న పాత్రుడిని స్పీకర్ చైర్ వద్దకు తీసుకువెళ్లి సభాపతి స్థానంలో కూర్చోబెట్టారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు అయ్యన్న పాత్రుడి ప్రస్థానంపై ప్రశంసలు గుప్పించారు.
ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా తెలుగు రాష్ట్రాల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేయగలిగారు. ఏ పదవి ఇచ్చినా ఆ పదవికి వన్నె తీసుకొచ్చిన వ్యక్తి అయ్యన్న పాత్రుడు గారు. తెలుగు రాష్ట్రాల్లో ఏ మారుమూల ఎవరిని అడిగినా అయ్యన్న పాత్రుడు గారిని గురించి చెప్తారు. 66 సంవత్సరాలు, ఇప్పుడు కూడా ఫైర్ బ్రాండే, చనిపోయే వరకు ఫైర్ బ్రాండ్గానే ఉంటారు. ఎక్కడా దాంట్లో రాజీనే లేదు.
సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి స్పీకర్గా రావడం చాలా సంతోషమన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఇవాల్టి నుంచి రాష్ట్ర ప్రజలు అయ్యన్న హుందాతనం చూస్తారని చెప్పారు.
ఇలాంటి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న దాదాపు 7 సార్లు ఎమ్మెల్యేగాను, ఒకసారి పార్లమెంట్లో అడుగుపెట్టిన మీకు Panchayati Raj, technical education, forest, R&B అనేక మంత్రిత్వ శాఖల్ని సమర్థవంతంగా నిర్వహించిన మీకు ఈ సభాధ్యక్షుడు, ఈ స్పీకర్ స్థానంలో కూర్చోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు ఒకటే బాధేస్తా ఉంది సార్, ఇకపైన మీకు తిట్టే అవకాశం లేకపోవడం.
స్పీకర్గా బాధ్యతలు స్వీకరించడం చాలా సంతోషంగా ఉందన్నారు అయ్యన్న పాత్రుడు.
ఉన్నతమైన పదవి అది. ఆ ఉన్నతమైన పదవి వస్తే ఎవరికి సంతోషం ఉండదు. అర్హత ఉందని చెప్పి కదా చంద్రబాబు నాకు ఇచ్చాడు. నా భుజాల మీద బాధ్యత పెట్టారు. ఆ బాధ్యతని సక్రమంగా చేసి ఒక మంచి స్పీకర్ గుర్తింపు తెచ్చుకోవాలని ఆశ కూడా నాకు ఉంది. దానికోసం నేను ప్రయత్నం చేస్తాను.
స్పీకర్ ఎన్నికకు వైసీపీ అధినేత జగన్తో పాటు ఆ పార్టీకి చెందిన సభ్యులెవరూ హాజరు కాకపోవడం రాజకీయంగా రచ్చరాజేస్తోంది.